స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఐదవదైనటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించుకున్నట్లయితే రాశిలో కేతువు మరియు సప్తమ స్థానంలో రాహు, ప్రధానంగా ఒక గజిబిజి వాతావరణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎందుకు? 2 నెలల కిందటనే శని మార్పు, ఈ నెలల్లోనే అనగా మే మంత్లోనే రాహువు, కేతువు, గురుగ్రహ మార్పు, అంటే భవిష్యత్తులో ఏదో జరగబోతున్న ఒక ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం అనేటువంటిది స్పష్టముగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. అలాగే 6వ తారీఖు వరకు 12వ ఇంట కుజుడు మరియు 7వ తారీఖు నుంచి రాశిలోనే కుజ సంచారం. 6వ తారీఖు వరకు వృధా ప్రయాణాలు, అనవసరమైన ఖర్చులు అధికంగా ఉంటాయి. 7వ తారీఖు నుంచి మీలో ఏదో ఒక తెలియని ఉత్సాహము, ధైర్యము, మొండితనం పెరుగుతుంది. అయితే కొన్ని విషయాల్లో ఈ ప్రవర్తన మీకు చేటు చేస్తుంది. కాబట్టి సమయానుకూలంగా వ్యవహరిస్తూ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఇక లాభస్థానంలో గురువు, బుధుడు ప్రధానంగా 7వ తారీఖు నుంచి సంచారం చేస్తూ ఉంటాడు. మరియు బుధుడు కూడా 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అనుకూలంగా ఉండడం, చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు చక్కగా రాణిస్తారు అని చెప్పవచ్చు. తెలివితేటలతో మీకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతారు. ఇక మరీ ముఖ్యంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీ వ్యాపారము అభివృద్ధిగా సాగుతుంది. అయితే ఆదాయం మాత్రం మీరు ఖర్చులు కూడా దానికి మించినట్టుగా ఉండడం వల్ల ఆ పెరిగిన ఆదాయముని మీరు కనిపెట్టలేకపోతారు. ఇది గమనించాల్సినటువంటిది. ఇక శుక్రుడు జాతకరీత్యా ప్రధానంగా అనుకూలంగా లేకపోవడం, విదేశీయానము, విదేశీ విద్య ప్రధానంగా ఈ సంబంధించినటువంటి విద్యార్థులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి వస్తాయి. ఇతరుల వలన మీరు సమస్యలు కొని తెచ్చుకుంటారు. మీకు మీ తోటి వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి ఏదన్నా గొడవలు వచ్చాయనుకోండి, అది ఇరువురి మధ్య కాకుండా మూడో వ్యక్తి ప్రమేయం వల్లనే సమస్యలు ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వస్తాయని చెప్పవచ్చు. ఇక అష్టమ శని ప్రభావము ఇది ప్రధానముగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, ముఖ్యంగా నష్టాలని కలగచేస్తుంది. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి అని మనకు జాతకరీత్యా ఈ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు తెలియచేస్తుంది. అలాగే వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదురుతాయి. విద్యార్థులు కష్టపడి పనిచేస్తే కానీ ఫలితము పొందలేనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు తమ నోటి మాటను ఊరకనే పోగొట్టుకుంటారు. అంటే ఏంటి? అనవసరమైనటువంటి బాధ్యతల్ని నెత్తిన వేసుకొని మనము తీర్చలేనటువంటి వాటికన్నిటికీ కూడాను జామీందారుగా ఉండి తద్వారా అనవసరమైన బాధ్యతల్ని ఉండడం ద్వారా కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కొన్ని సందర్భాల్లో మీ చేతి మించి డబ్బు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇతరులతో వాగ్వివాదాలు పెట్టుకోకుండా ఉండడమే చాలా మంచిది. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు విలువైనటువంటి తమ వస్తువులని, ఆభరణాలని పోగొట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్నిటికంటే మించి మీరు దగ్గర ప్రయాణాలు అనవసరంగా చేయాల్సినటువంటిది వస్తుంది. అయితే ఇతరులతో మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం గోచరమవుతుంది. సంతానము కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చక్కటి సత్సంతాన భాగ్యము, మంచి వార్త వింటారని చెప్పవచ్చు. ఇక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు దైనందిన కార్యక్రమాల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జ్యేష్ఠమాసము పౌర్ణమి అనగా జ్యేష్ఠమాసము బుధుడికి సంబంధించినటువంటిది, బుధవారము బుధునికి సంబంధించింది, మరియు ఆ రోజున ఉన్నటువంటి పౌర్ణమి రోజున ఉన్నటువంటి నక్షత్రం కూడా బుధునికి సంబంధించింది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి పర్వదినం రోజున ఏ దేవతని గనక ఆరాధన చేస్తే ఆ దేవత అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మనందరినీ కూడాను మన జీవితంలో మంచి చెడు జరిగేటువంటిది కేవలం నవగ్రహాల ప్రభావం వల్లనే. కాబట్టి నవగ్రహాలు అనుకూలించాయనుకోండి, మన జీవితం ఆనందంగా ఉంటుంది. కాబట్టి వచ్చే సమస్యలు తగ్గుముఖం పడతాయి. కాబట్టి సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు జాతకరీత్యా వచ్చేటువంటి విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలు ఇలా సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి మీ గోత్రనామాదులతో జరిపించి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఉదయం 9 గంటలకి ప్రారంభమవుతుంది. 9 గంటల లోపల మీరు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోండి. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి 1వ తారీఖు రోజున ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లోపిస్తుంది.
ఏదో తెలియని ఆందోళన మిమ్మల్ని వెంటాడుతుంది. రుణగ్రస్తులు అవుతారని చెప్పవచ్చు. 2, 3, 4 తేదీల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకోగలుగుతారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. పాత మిత్రులని కలుసుకుంటారు. ఆనందంగా జీవిస్తారు. 5, 6 తేదీల్లో కుటుంబ సభ్యులతో మాటా మాటా పెరుగుతుంది. వాగ్వివాదాలు పెరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మనస్సు ప్రశాంతంగా ఉండదు. 7, 8, 9 తారీఖుల్లో ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. రావాల్సినటువంటి రాని బాకీలు వసూలవుతాయి. అన్ని విధాలుగా ఆనందకరంగా జీవిస్తారు. చక్కగా సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో గడుపుతారని చెప్పవచ్చు. ఇక 10, 11 తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసరమైన ఖర్చులు గృహోపకరణాలకి వెచ్చిస్తారు. వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. 12, 13, 14 తేదీల్లో మీకు ఆరోగ్యంగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు. అలాగే వృధా కాలయాపన ఉంటుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. 15వ తారీఖు రోజున ఆదాయం పెరుగుతుంది, ఖర్చులు తగ్గుతాయి మరియు ఆనందంగా జీవిస్తారు. రాని బాకీలు వసూలవుతాయని చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే 7, 8, 9, 15 ఈ తేదీలు తప్ప మిగతా అన్ని తేదీల్లో సాధారణం కంటే చాలా తక్కువ స్థాయిలో సమస్యలు మీకు పెరుగుతాయి. అనగా తక్కువ స్థాయిలో సంతోషంగా ఉంటారు, ఎక్కువ స్థాయిలో సమస్యలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడాను మీ దైనందిన జీవితంలో జరిగే మంచి చెడు. ఇప్పుడు చెప్పిన వాటి కంటే సమస్యలు ఇంకా విభిన్నంగా ఉన్నాయనంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున జాతకరీత్యా కలుగు సర్వదోష నివారణ పూజలు హోమాల్లో నమోదు చేసుకొని కరుంగలి మాలని కావాలనుకునే వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.